గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ ఏంటి వేడి నీళ్ళు కాస్తున్నాను అనుకుంటున్నారా? కాఫీ పెట్టుకుంటున్నానండి, డికాషన్ పెట్టుకుంటున్నాను. ప్రొద్దుట లేవగానే ఫ్రిడ్జ్లోంచి పాలు తీసేటప్పటికి ఇంకేదో విరిగిపోయినట్టుగా అనిపించింది. ఎన్ని పాలు వేస్ట్ అయిపోయినాయో, 2 లీటర్ల పాలు అయితే వేస్ట్ అయిపోయింది. ఏంటో అర్థం కాలేదు. నేనైతే నువ్వు సరిగా కాయలేదేమో అది ఇది అంటున్నారు. అలా ఎలా కాయకుండా ఉంటానండి, నేను అంతా మంచిగానే కాసాను అని చెప్తున్నాను అనమాట. ఇంకా ఇవి కాఫీ పెడుతూ మీతో ఇంకా మాట్లాడతాను. ఇక్కడ వీడియో చూసేయండి, ఇంకా నేను చెప్పేదైతే వినేసేయండి. సరిగా కాయలేదంటే నేను కాసానండి, ఎందుకు ఇలా అయిందో తెలియదు. మొన్న కూడా పాలు విరిగిపోయినాయి. నేను అప్పుడు కూడా సరేలే ఎందుకో ఒక్కొక్కసారి అలా అవుతుంది కదా అని నేను అనుకున్నాను. ఈరోజు కూడా మళ్ళీ సెకండ్ టైం అలా అయ్యిందన్నమాట. ఇంకా ఇప్పుడు పులిహోర అయితే చేసేస్తున్నాను. నైట్ అయినా అంటే బిర్యానీ తినరు కదా, వైట్ రైస్ వండాను నైట్. వైట్ రైస్ వండితే ఈయనేమో ఒక గ్లాస్ రైస్ వండవలసి వచ్చిందన్నమాట. ఈయనేమో కొంచెం చాలా తక్కువ రైస్ తింటారు, కాకపోతే అంత తక్కువ అయితే వండలేం కదా. ఇంకా అందుకని ఒక గ్లాస్ రైస్ వండితే ఆయన చాలా తక్కువ తిన్నారు. ఆ రైస్ అంతా అలా ఉండిపోయింది. ఇంకా ఆయనకైతే ఎగ్ రోల్ చేసేసి ఇచ్చేసి ఇంకా మాకైతే పులిహోర అయితే చేస్తున్నాను. మరి రైస్ ఉండిపోయింది కదా అందుకోసమని. ఇంకా మొన్న కూడా పాలు అలా అయింది, ఈరోజు కూడా అలా అయింది. ఏంటి నాకు అర్థం కాలేదు. మళ్ళీ ఒకసారి ఫ్రిడ్జ్ తెరిచి చూసాను అనమాట. తెరిచి చూసేటప్పటికి అసలు ఫ్రిడ్జ్ అంతా కూలింగ్ లేదు, దేనికి కూడా కూలింగ్ లేదన్నమాట. లోపల పెట్టిన పాల మీగడ కూడా కొంచెం కూలింగ్ తగ్గింది. ఇదేంట్రా బాబు కూలింగ్ తగ్గిపోయింది, అందుకే పాలు విరిగిపోయినాయి అని చెప్పేసి అప్పుడైతే నాకు అర్థమైంది. అది మరి కూలింగ్ ఎవరైనా తగ్గించారో, టెంపరేచర్ ఎవరైనా తగ్గించారో ఏంటో తెలియట్లేదు. బాగా ఎక్కువ కూలింగ్ అయిపోయిందని మరి ఏం తగ్గించారో ఏంటో నాకు ఇంకా తెలియదు అనమాట. నేను అయితే మళ్ళీ ఫోన్ చేసి ఈయనకి చెప్పాను, ఇలాగ ఫ్రిడ్జ్ అంత కూలింగ్ లేదండి, అందుకే పాలు విరిగిపోయినాయి. ఎందుకంటే మళ్ళీ పాలు తెచ్చి అతని దగ్గరికి వెళ్ళి మళ్ళీ తిడతారు కదా, నువ్వు సరిగ్గా ఇవ్వలేదు, విరిగిపోయినాయి పాలు అనేసి అంటారు కదా. అది అతని మిస్టేకో తెలియట్లేదు, మాదో తెలియట్లేదు. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఈ ఫ్రిడ్జ్ చూసిన తర్వాత కానీ తెలీదు, నేను సరిగా చూడలేదో ఏంటో కూడా నాకు తెలియలేదు. ఇంకా అదొకటి అయ్యిందా, ప్రొద్దుట లేవగానే అదొకటి అయ్యింది. ఇంకా చిరాకు వచ్చింది నాకైతే. ఇంకా పాలు కాద్దామన్నప్పుడు విరిగిపోతే ఎలా ఉంటుంది, లేవగానే అలాంటివి చూడాలంటే కొంచెం బాధగా అనిపిస్తుంది అన్నమాట లేచినప్పుడు. ఇంకా రెండు విషయాలు అయితే నన్ను చాలా బాధ పెట్టినాయి అన్నమాట. ఏంటంటే ఒకటి పాలు విరిగిపోయింది, ఆ రెండైతే ఇంకా ఎగ్ రోల్ చేద్దామని ఎగ్స్ తీసేటప్పటికి ఇంకా అక్కడ పైన అక్కడ పెట్టాను, అది కాస్త కోడిగుడ్డు అలా దొల్లిపోయి కింద పడిపోయింది. ఇంక కింద నేల మీద పడి పగిలింది అబ్బా. ఇంకా వంటగది నాకు ఇంకా చాలా చిరాకు అనిపించింది. మన కోడిగుడ్డు తినడానికి బాగుంటుంది, ఆ పగిలిన కోడిగుడ్డు కింద పడిన తర్వాత దాన్ని క్లీన్ చేయాలంటే ఎంత చిరాకుగా ఉంటుంది కదా. నాకు ప్రొద్దుటి ఈ రెండు విషయాలు నన్ను చాలా చిరాకు రప్పించేసినాయి. ఇంక నేనేం చేశానంటే ఇంక మధ్యలో ఏ పని ఆపకుండా ముందు టిఫిన్లు క్లియర్ చేసేసి అప్పుడైతే రంగంలో దిగుదామని చెప్పేసి ఆ కింద ఉన్నది తర్వాతనైతే ఇంకా క్లీన్ చేశాను అనమాట. ఇంకెందుకంటే మళ్ళీ అది క్లీన్ చేసినప్పుడు ఆ స్మెల్కి మళ్ళీ నాకు ఏ కడుపుకు వాంతులు అయిపోతాయేమో అనిపించింది. అది కొంచెం ఎత్తడానికి ఏంటంటే కొంచెం చాలా చిరాకుగా అనిపించింది అన్నమాట నాకు.
కానీ ఇంక తప్పదు కదా! ఇంక అదంతా క్లీన్ చేశాను. ముందు ఆ టిష్యూతో మొత్తం అంతా ఎత్తేసి అది తీసేసి ఇంక తర్వాత దాని మీద పిండి జల్లానమాట. నా దగ్గర వరిపిండి లేదు, గోధుమ పిండి జల్లేసి ఇలా క్లీన్ చేస్తే చాలా క్లీన్ అయిపోయింది. అసలు ఎక్కడ పడిందో అన్నట్టు కూడా తెలియలేదు. ఇంక తర్వాత ఇంకా స్మెల్ అలాంటిది ఏమీ రాలేదు. కొంచెం మాప్ పెట్టేశాను. ఇంక ఇది వచ్చేసి బయట వర్షం తగ్గింది. తగ్గితే ఇంక బయటంతా తుడుస్తున్నాను. మొన్న అలాగే బయటంతా కడిగేసిన తర్వాత ముగ్గులు పెట్టాక వర్షం వస్తుందండి. ఇంకా అందుకని 2 రోజుల నుంచి ఇంక దీన్ని పట్టించుకుంటలేదు. ఏంటంటే వర్షం పడితేనే ఉంది కదా, ఇదంతా తడిచిపోయి ఉందన్నమాట. ఈరోజు కొంచెం వర్షం ఆగింది, కొంచెం ఇసక ఇసకగా ఉందని మళ్ళీ ఇంకా తుడవలసి వచ్చింది. చాలా ఇది కొంచెం చిరాకుగా అనిపించింది. ఇంకా ఇవంతా తుడిచేశాను. ఈ రెండు విషయాలు చిరాకు రప్పించింది ప్రొద్దుటే. ఒక్కొక్కసారి ఇలా అవుతుందిలేండి, ఇంకా తప్పదు కదా, మనమైతే కావాలని చేయము, అవి కూడా కావాలని అవ్వదు. కాకపోతే ఏదో ఆ పాలు ఎందుకు విరిగింది అన్నది కనిపెట్టాలి ఈరోజు. అది టెంపరేచర్ పెంచడము, మరి ఏంటి కూలింగ్ తగ్గిపోయిందా ఏం అర్థం కాలేదు. ఇంకెలాగైతే టిఫిన్ అన్నీ క్లియర్ అయిపోయినాయి. ఇంక ఇక్కడ మా పిల్లలు డ్యాన్సుల్లో ఉన్నారు కదా, ఇంక మమ్మల్ని అయితే ఏపుకొని తినేస్తున్నారు. ఎందుకంటే ఇంకా అది కావాలి ఇది కావాలి. చిన్నప్పుడు మనం కూడా తిన్నాము, అప్పుడు మనకు ఆ నొప్పి తెలియలేదు. ఇప్పుడు మన పిల్లలు మనం తింటున్నప్పుడు మాత్రం మనకు నొప్పి తెలుస్తుంది. ఇంకా వాళ్ళు ప్రాక్టీస్ చేయడం, ఇంకా మా అమ్మాయి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసి ఆ పక్క రూమ్లో పెట్టారన్నమాట, ప్రాక్టీస్ అవుతున్నారు. ఇంక ఇక్కడ బయట తుడిచాను కదా, ఇంక బయట తుడిచిన తర్వాత మళ్ళీ కొంచెం కాలుతో తొక్కుని వచ్చేస్తాం కదా, కొంచెం నాకు మళ్ళీ చిరాకుగా అనిపించి లోపల కూడా తుడుస్తున్నాను. ప్రొద్దుటే తుడిచేసాను, మళ్ళీ ఇంకొకసారి తుడిచేస్తున్నాను అనమాట. ఒక్కొక్కసారి చిరాకు అనిపిస్తుంది, ఎందుకంటే బయట వర్షం పడుతున్నప్పుడు ఏంటో చిరాకు చిరాకు అనిపిస్తుంది. తుడిసిందే 100 సార్లు తుడుస్తూ ఉంటాము. ఇంక ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత అయితే చూసారా ఎన్ని పాలు ఇరిగిపోయినాయో. ఇంకా ఈ పాలు విరిగిపోతే మనం ఏ పన్నీరో ఏదన్నా చేసుకోవచ్చు, అదే కోడిగుడ్డు కింద పగిలిపోతే ఇంకా దాన్ని ఏం చేయలేం కదా అని అనిపించింది నాకు. దానికంటే ఇదే బెస్ట్ అనిపించింది. ఇంకా కోడిగుడ్డు కూడా నేను అంతా ఎత్తేసి ముక్కలకైతే వేసేసాను. ఇంక ఇక్కడైతే కాకరకాయ చేద్దామని అయితే ఇంక ఇలాగా రెండేసి ముక్కలు కట్ చేసుకున్నాను పెద్ద పెద్దగా. ఇందులో మసాలా పెట్టేసి ఇప్పుడు ఫ్రై చేసేస్తాను. మాకైతే నిన్న బిర్యానీ ఉంది, కర్రీ కూడా ఉంది. ఈయనైతే తినరు కనుక ఈయన కోసం మాత్రమే ఇంకా వండుతున్నాను. ఇలాగమాట మధ్యలో ఇలాగా ఘాటు పెట్టేసుకుని, ఫుల్గా ఘాటు పెట్టేసుకుని అందులో ఉన్న గింజలన్నీ తీసేసి క్లియర్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఇంకా పాలేమో స్టవ్ మీద పెట్టేసాను. అది ఇంకా అంటే విరిగి విరగనట్టుగా ఉన్నాయన్నమాట. ఇంకా పూర్తిగా విరగొట్టేసి అందులో కొంచెం నిమ్మరసం వేసేద్దామని ఇంకా స్టవ్ వెలిగించి పెట్టాను. ఇంక ఇక్కడ ఈలోగా మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను, మళ్ళీ కరెంట్ పోతుంది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఉల్లిపాయ కొంచెం టమాటా ప్రొద్దుట యూస్ చేసాను, చిన్న టమాటా ముక్క ఉండిపోయింది, అది కూడా అందులో వేసేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా, జీలకర్ర, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసేసుకోవాలి. కొంచెం బెల్లం, కొంచెం చింతపండు ఇవన్నీ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటాను.
మీరేం టిఫిన్ చేశారు, ఏం లంచ్ చేశారు అన్నది కామెంట్ పెట్టండి. అలాగే నాకు కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. అను గారు మీరైతే లక్ష్మీ గారు మీ ఆరోగ్యం జాగ్రత్త అని పెట్టారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. సొంత వాళ్ళు పలకరించినట్టుగా మీరు పలకరించడం అనేది నాకు బాగా నచ్చింది. అందరూ కూడా కామెంట్ పెడుతున్నారు. పేరు పేరున వాళ్ళందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. ఇక్కడైతే కొంచెం నిమ్మరసం వేసేసాను. ఇంకా పూర్తిగా విరిగిందన్నమాట ఇది. ఇంకా అక్కడైతే ఇంకా అలా క్లియర్ చేసేస్తాను. ఇంకా ఏది వేస్ట్ చేయనండి. ఏదో విధంగా దాన్ని మనం ఏదో విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడైతే పన్నీర్ అని అదని ఇదని బోల్డ్ తయారు చేసుకోవచ్చు కదా. ఇంకా ఏం చెయ్యాలన్నది ఇంకా నిర్ణయించలేదు నేను. ఒకవేళ ఏదైనా చేస్తే కనుక నేను షార్ట్ వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. ఇంక ఇక్కడైతే ఈ కూర కోసం అయితే ఇంకా ఒక కడాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంక కాకరకాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, కొంచెం నిలువుగా, కొంచెం అంటే ఈ మాత్రం సైజు ఉంటే సరిపోను, కొంచెం పొడవుగా వచ్చినాయి అన్నమాట. అందుకే అవి రెండు ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఒకవేళ నేను కట్ చేసిన సైజ్ అంతా ఉంటే కనుక అలా ఫుల్గా ఉంటే అలాగే ఉంచేసుకోండి. దాంట్లో కొంచెం ఉప్పు పసుపు అయితే కొంచెం రెండు కలిపేసి అవి కొంచెం అప్లై చేస్తున్నాను లోపల, కొంచెం చేదు అది తగ్గుతుంది కదా అని చెప్పేసి అయితే అలాగ కట్ చేసిన దాంట్లో అప్లై చేసేసి ఇంకా నూనె వేడైపోయింది. ఇవి ఫస్ట్ ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఫ్రై చేసేసుకుంటే ఏంటంటే చక్కగా మెత్తగా ఉడికిపోతాయి, ఫ్రై అయిపోతాయి. దాని తర్వాత మసాలా పెట్టి అప్పుడు మళ్ళీ ఫ్రై చేద్దాము. బాగుంటుందండి ఇలాగా ఇలా పప్పుచారు పెట్టుకుని ఇలా చేసుకుంటే అబ్బా ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుసా. ఈయనైతే ప్రతిరోజు కాకరకాయ చేయమంటారు, ఇలా ఇష్టం అన్నమాట. ఇలా మసాలా పెట్టేసి ఇలా ఫ్రై చేయమంటారు. ఇంకా ఈవేళ హ్యాపీ ఫీల్ అయిపోతారు ఆయన అయితే. ఇంకా కాకరకాయలు అయితే ఇంకా ఎన్ని రెండు మూడు ఎన్నో ఉన్నాయి, అవి రెండు కింద కట్ చేసి అయితే ఇంకా మసాలా పెట్టేసి ఫ్రై చేసేద్దామని అయితే ఇంకా రెడీ చేస్తాను. ఇంకో పక్కన రైస్ పెట్టేసాను. ఇంకా పక్కన పాలు కూడా విరిగిపోయినాయి. ఇప్పుడు పన్నీర్ అయితే రెడీ చేసేస్తాను. మా అబ్బాయి ఫ్రెండ్ ఎవరో ఫ్రెండ్ అబ్బాయి అమ్మాయి తెలియదు అడిగారంట, పన్నీర్ ఎలా చేయాలి మీ మమ్మీని చేయమను అని చెప్పేసి. ఇక్కడైతే ఇంక తన కోసమే పాలు విరిగినాయి ఏమో అని నేను అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇప్పుడు ఈ విరగొట్టిన పాలు అయితే ఇలా వడకట్టేసుకోవాలి. వడకట్టుకునే దాంట్లో ఇలాగ మొత్తం అంతా వడకట్టుకుని వాటర్ అంతా తీసేయాలి. ఇంక ఇలా తీసేస్తే ఇంకా ఆ 2 లీటర్ల పాలు అయితే అంత అయ్యిందండి, అంత కొంచెం అయితే అయ్యింది. అయినా కూడా పర్వాలేదు, మనం బయట తెచ్చుకున్న పన్నీర్ కంటే మనం తయారు చేసుకున్న పన్నీర్ అయితే ఎంత తక్కువ అన్నా కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇక్కడ మొత్తం అంతా కొంచెం గిన్నెలో ఉండిపోయింది, అది కూడా ఇంకా గరిటెతో తీసేసి అంతా వేసేసాను. ఇంకా వేసేసి ఇంకా వాటర్ అంతా అలా వాటర్ తీసేసేయండి. ఇలా అయితే వడకట్టేసుకోవాలి.
కొంచెం పైన కొంచెం వాటర్ అది వేస్తున్నాను. ఇంకా నిమ్మరసం అది వేసాను కదా, మళ్ళీ పుల్లగా ఉండకుండా జస్ట్ కొంచెం వాటర్ వేసేస్తే ఇంకా బాగుంటుంది. ఈ మధ్య మధ్యలో కాకరకాయ కూడా కలుపుతున్నాను. ఇది షార్ట్ వీడియో కింద పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా కొంచెం నాకు షార్ట్ వీడియో తీయడానికి కొంచెం కష్టంగానే ఉంది. ఎందుకంటే ఎవరైనా తీస్తే అది వేరు, నా అంతటి నేను తీయాలంటే కొంచెం కష్టమైపోతుంది అన్నమాట. స్టాండ్ అక్కడ ఎక్కడ పెట్టాలో నాకు సెట్ అవ్వట్లేదు. ఇంకా దీన్ని అలా పక్కన పెట్టేశాను. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇలా ఫుల్ వీడియోలో పెడుతున్నాను. దాన్ని ఏం చేస్తాను అన్నది షార్ట్ వీడియోలో చెప్తాను. ఇంక ఇక్కడైతే అవి ఫ్రై అయిపోయినాయి. ఇవన్నీ ఇంకో పక్కకు ప్లేట్లో తీసేసుకుంటున్నాను, చల్లారనిద్దాం. చక్కగా భలే ఫ్రై అయిపోయిందండి. మనం అలా ఆయిల్లో వేసేసి సిమ్లో పెట్టేసి అలా ఉంచేసి నాలుగు పక్కల చక్కగా తిప్పుతూ ఫ్రై చేసేయండి. అది చల్లారుతూ ఉంటుంది. అక్కడ ఒక పక్కనేమో రైస్ కూడా అవుతుంది. ఇప్పుడు ఈ పన్నీర్ అయితే ఇంకా ఎలా చేయాలో చూద్దాము. చాలా బాగా వచ్చింది, కాకపోతే తక్కువ వచ్చింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మసాలా రెడీ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇంకా మసాలా వచ్చేసి ఇంకా కాకరకాయలు ఇంకా ఇలా ఘాట్లు పెట్టుకున్నాం కదా, మధ్యలోని ఫుల్గా పెట్టేశాను. ఎందుకంటే కొంచెం ఈ మసాలా అంతా పెట్టడానికి ఫ్రీగా ఉంటుంది అన్నమాట. చాలామంది అయితే అది ఊడకుండా దారం అన్నీ కడతారు, ఏం అవసరం లేదండి. కొంచెం ఉండేది ఉంటుంది లోపల, కొంచెం గ్రేవీలోకి వచ్చేస్తుంది, గ్రేవీ కింద ఏం పర్వాలేదు. ఇంకేదన్నా ఒకటే, మనం అది తినేటప్పుడు అది బయటకు వస్తుంది, ఎలాగన్నా ఉంటుంది కనుక ఇంక నేను అలా కట్టడాలో ఏమి చేయను, దారం అది కట్టడం అలా చేయనమాట. ఇంక మొత్తం మసాలా అంతా ఇంకా మధ్యలో అయితే పెట్టేశాను. ఇంకొంచెం మసాలా ఎక్కువగా ఉన్నా కూడా పర్వాలేదు, మనకి ఎలాగా కొంచెం గ్రేవీ కావాలి కనుక ఇంకా అది గ్రేవీ కింద కూడా వేసేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ ఇంకా పెట్టేసి చక్కగా మళ్ళీ అదే ఆయిల్లో ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా మిగతా కొంచెం ఉంది కదా ఈ మసాలా కూడా దానిపైన అయితే వేసేస్తున్నాను. దాంతోపాటుగా ఇది కూడా ఫ్రై అయిపోతుంది. మనం తినేటప్పుడు కూడా కొంచెం గ్రేవీ కింద బాగుంటుంది అన్నమాట. ఇది ఎటువంటి రసం లేకపోయినా, ఎటువంటి పప్పుచారు లేకపోయినా అలా మామూలుగా కాకరకాయ ఒక ముక్క వేసుకుని ఆ రైస్ అంతా తినేసండి, భలే కలుస్తుంది రైస్లోకి. ఇంకెటువంటిది ఏమీ వేసుకోక్కర్లేదు, అలానే తినేసమాట. అందుకే నేను అలానే వండేసాను. ఇంకా దీనికి రసం కానీ పప్పుచారు కానీ సాంబార్ కానీ ఇంకేం పెట్టలేదు. ఆయనకి ఇలా తినేయడమే ఇష్టం, అందుకని ఇంక నేను ఇంకా ఏమీ పెట్టట్లేదు. ఇంకా మొత్తం మిగతా బ్యాలెన్స్ మసాలా కూడా ఇలా వేసేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకవేళ నేను చేసే విధానం మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది. ట్రై చేసిన తర్వాత బాగా వచ్చింది లేదు అన్నది నాకు కామెంట్ పెట్టండి. బాగుంటుంది, అందరికీ నచ్చేస్తుంది, అందరూ ఇష్టంగా తింటారు మంచిగా.
ఇంక ఇక్కడ అలా సిమ్లో పెట్టి ఇంకా అలా కొంచెం కొంచెం తిప్పాలి. ఇక్కడైతే ఒక క్లాత్ తీసుకున్నాను, సరదాగా ఆడుకుంటున్నాను చూసారా మీతోటి, క్లాత్ ఇలా ఇలాగనేసి. ఇంకా క్లాత్ అయితే మనం వడకట్టిన దాని మీద అలా కప్పేయాలండి. సులువు పద్ధతి చెప్తున్నాను, అంటే ఎలాగా నేను ఎలా చేస్తానని చెప్తున్నాను. ఇప్పుడు ఆ ప్లేట్తో పాటుకి ఇలా తిప్పేసేయండి. ఇంకా అలా ప్లేట్లోకి వచ్చేసింది. వైట్ అండ్ వైట్ కదా, కనిపిస్తుందో లేదో తెలీదు. చాలా బాగా వచ్చింది. దాన్ని ఇంకెలా పొట్లం కట్టేయండి. చూసారా నేను ఎంత బాగా పొట్లం కడుతున్నానో. ఇంకా పొట్లం కట్టేసిన తర్వాత దానిపైన అయితే ఇంకొంచెం వెయిట్ పెట్టేయండి. మాకైతే కొంచెం చిన్న రోల్ అయితే ఉంది, అది పెట్టేస్తున్నాను. అది ఎత్తినప్పుడు నాకు కొంచెం పొట్ట నొప్పి పెట్టిందండి, కొంచెం బరువు అనిపించింది నాకు. ఒక్కొక్కసారి నేను మర్చిపోతున్నాను అనమాట, నేను ఆపరేషన్ చేయించుకున్నాను అని మర్చిపోతున్నాను, ఎందుకంటే గుర్తుండట్లేదు. ఆ పని చేసిన తర్వాత ఏదన్నా ఒకసారి పొట్ట నొప్పి వచ్చిందనుకో, అప్పుడు అయ్యో నాకు ఆపరేషన్ అయింది కదా, నేను బరువు ఎత్తకూడదు కదా అని అప్పుడైతే అనిపిస్తుందండి. ఒక్కోసారి నేనే మర్చిపోతున్నాను. ఇంకా దాన్ని పైన వెయిట్ పెట్టేసేయండి, ఏదో ఒక వెయిట్ పెట్టేసి దాన్ని ఒక పక్కన పెట్టేయండి. అలా పన్నీర్ చేసినా, ఏమన్నా ఇడ్లీ చేసినా, ఎలాంటివి చేసినా ఇలాంటి ప్యూర్ వైట్ క్లాత్ మాత్రమే వాడండి. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. దీనికోసం సెపరేట్గా పెట్టేసుకోండి. ఇంకా ఇక్కడైతే వంట అయితే రెడీ అయిపోయింది చూసారా, మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కాకరకాయ మసాలా ఫ్రై సూపర్గా అయితే రెడీ అయిపోయింది. ఇంకా రైస్, ఎందుకంటే మాకు నిన్నటి బిర్యానీ కర్రీ అన్నీ ఉన్నాయి కనుక తక్కువ తక్కువ వండాను, ఆయన మట్టుకే వండాను ఈరోజు లంచ్ వచ్చేసి. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బై.